హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel. ఏ చోట నీవున్నా నీ వైపే వస్తున్నా స్టోరీలో ఈ పార్ట్ చూసే ముందుగా ప్రీవియస్ పార్ట్స్ ఎవరైనా మిస్ చేసి ఉంటే ముందు అవి చూడండి ఫ్రెండ్స్. అలాగే ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు please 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 like చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. ఇంకా లేట్ చేయకుండా ఈ రోజు ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. హోటల్కి వచ్చిన మైసమ్మని హెల్ప్ అడుగుతుంది కృష్ణ. ఆ తర్వాత ఏం జరిగిందో చూద్దాం. ఇల్లు ఒకటే కాదక్క, ఆస్తి మొత్తం ఇప్పించాలి అంది కృష్ణ. ఆస్తి మొత్తమా? అదెలా కుదురుతుంది? అది ఆ పెద్దాయన తమ్ముడు పేరు మీద రాసేసాడు కదా అంది మైసమ్మ. అయ్యో అక్క, ఏదో బెదిరించడానికి అలా అంటారు కానీ కన్న బిడ్డని కాదు అని ఆస్తి అంతా ఎవరి పేరు మీదో ఎందుకు రాస్తారు చెప్పు? నిజంగా ఆ పెద్దాయన ఆస్తి రాసే ఉంటే ఆ తండ్రి కూతుళ్ళు కలిసినప్పుడే అతను వచ్చి ఆస్తిని స్వాధీనపరుచుకునేవాడు కదా అంది కృష్ణ. అంటే నువ్వనేది ఏటి? ఆ తమ్ముడే తప్పుడు కాగితాలు చూపించి ఆస్తులు ఆక్రమించుకున్నాడు అని నీ అనుమానమా? అడిగింది మైసమ్మ. అనుమానం కాదక్కా, నిజం. ఎందుకంటే ఆ పేపర్స్ రిజిస్ట్రేషన్ చేసిన రిజిస్టర్ పెళ్ళం పక్కింటి వాడితో లేచిపోయిందని తెలిసి షాక్తో గుండెపోటు వచ్చి పోయాడు. ఆయన పోయిన 2 రోజులకి ఈ పేపర్స్ అతని సంతకంతో రిజిస్టర్ అయ్యాయి. అంటే అతని ఆత్మ వచ్చి రిజిస్ట్రేషన్ చేసిందా అని అంటూ తన ఫోన్ తీసి రిజిస్టర్ చనిపోయిన న్యూస్ చూపిస్తూ చెప్పింది కృష్ణ. ఏ ముహూర్తాన డిటెక్టివ్ ఆఫీస్ పెట్టానో కానీ ఆ దినం నుండి అన్ని చావు కేసులు తప్ప మంచి కేసు ఒక్కటి రావట్లా అని, ఇంతకీ ఈ కేసు పర్సనలా ప్రొఫెషనలా అని అడిగింది మైసమ్మ. చిన్నగా నవ్వి, అంటే పర్సనల్ అక్క, నా ఫ్రెండ్కి ఆస్తి వచ్చేస్తే మా ఫ్రెండ్ ఎంతో కొంత ఫీజు ఇస్తుంది అంది కృష్ణ. సరే పద, ఆ తమ్ముడు కథ చూద్దాం అని కృష్ణని తీసుకుని అక్కడి నుంచి బయలుదేరింది మైసమ్మ. గాయత్రి ఏడుస్తూ వెళ్ళడంతో ఆమె వెనకే వెళ్ళాడు మనోహర్. అతన్ని చూసి ఏమండి అంటూ జరిగిందంతా చెప్పింది గాయత్రి. చూసావా గాయత్రి, శౌర్య ఎంత మంచివాడో, నువ్వే వాడిని తప్పుగా అర్థం చేసుకుని మాతో పని చేయించుకుంటూ ఆఫీస్లో ప్రాఫిట్స్ తను తీసుకుంటున్నాడు, మనల్ని పనివాళ్ళలా చూస్తున్నాడు అన్నావు. పనివాళ్ల కొడుకులు తప్పు చేస్తే ఏ బాస్ అయినా తను తప్పు చేశాను అంటూ తలవంచుకుంటాడా? నీ అత్యాశతో టెండర్ లీక్ చేసి ఆ వచ్చిన డబ్బుతో డైమండ్ నెక్లెస్ కొనుక్కున్నావే, ఏది అది మెడలో వేసుకుని బయటికి తిరుగు చూస్తాను అన్నాడు మనోహర్. ఆ మాటకి ఆమె మౌనమే అతనికి సమాధానమయ్యింది. నువ్వు తిరగలేవు, ఎందుకంటే అది దొంగ సొమ్ము కాబట్టి.
నీకేంటి, దొంగతనం చేసే ఎవ్వరికీ ధైర్యంగా బ్రతికే హక్కు ఉండదు. టెండర్లు నేను లీక్ చేశాను అని తెలిసినా శౌర్య నన్ను ఒక్క మాట అనలేదు. పైగా నా చేత టెండర్ వేయించి ఆ కాంట్రాక్ట్ డీల్ చేయమని నాకే అప్పచెప్పాడు. అదే శౌర్య గొప్పతనం. పాపం నేను చేసిన తప్పుకి అన్నయ్య శిక్షణ అనుభవిస్తున్నాడు. ఈ తప్పుకి శౌర్య నన్ను క్షమించినా నేను నిన్ను క్షమించలేను గాయత్రి, క్షమించలేను అని అక్కడి నుంచి బయటికి వెళ్ళిపోయాడు మనోహర్. అతను అన్న మాటలు గాయత్రి గుండెల్లో బాణాలలా దిగాయి. కృష్ణ అడగడంతో ఆదినారాయణ ఇంటికి వస్తుంది మైసమ్మ. కొంప చూస్తే సానా పెద్దగానే ఉంది. దీన్ని బట్టి చూస్తే ఆస్తి మొత్తం ఎంతుండొచ్చు అనుమానంగా అడిగింది మైసమ్మ. ఎంతక్క, మా అయితే ఓ 10-15 కోట్లుంటాయి అంతే అంది కృష్ణ. ఏంటి 10-15 కోట్లా అని నోరు తెరిచి, ఇంతకీ ఆ పిల్లకి పెళ్ళయిందా అని ఆశగా అడిగింది మైసమ్మ. ప్రజెంట్ ప్రెగ్నెంట్ అక్క అంది కృష్ణ. అవునా అని ఇంటి లోపలికి వచ్చి అక్కడ పనిచేస్తున్న తోటమాలితో, మీ ఓనర్ ఉన్నాడా అని అడిగింది మైసమ్మ. స్విమ్మింగ్ పూల్లో ఈత కొడుతున్నారు చెప్పాడు అతను. స్విమ్మింగ్ పూల్ వైపు నడిచింది మైసమ్మ. స్విమ్మింగ్ పూల్ చివరికి వచ్చి వైన్ సిప్ చేస్తూ ఎంజాయ్ చేస్తున్న ఆదినారాయణని చూసి, కొట్టేసిన ఆస్తితో కూడా ఇంత ఎంజాయ్ ఎలా చెయ్యొచ్చు, నిన్ను చూసి నేర్చుకోవచ్చురా తంబి అంది మైసమ్మ. ఆమె ఆ మాటతో అటువైపు చూసి, ఎవరింటికి వచ్చి ఏం మాట్లాడుతున్నావో నీకు అర్థమవుతుందా అని సీరియస్గా అడిగాడు ఆదినారాయణ. అర్థం కాకపోవడానికి నేనేమైనా కొరియన్ మూవీ చూస్తున్నాను అనుకుంటున్నావా? లే, అన్నను మోసం చేసి ఫేక్ డాక్యుమెంట్స్తో అతని ఆస్తిని కాజేసిన ఒక గలీజ్ నా కొడుకు మోసాన్ని చూస్తున్నా అంది మైసమ్మ. ఆ మాటతో కంగారుగా, ఏం మాట్లాడుతున్నారు మేడం? నేను మా అన్నయ్య ఆస్తిని కొట్టేయడం ఏమిటి? ఆయనే నా మీద ప్రేమతో నాకు ఆస్తి రాసిచ్చాడు అన్నాడు నా ఆదినారాయణ. ఏందిరోయ్, ఒక్క మాట అనగానే గొంతు వణుకుతుంది, మాటలో గౌరవం వచ్చింది, ఏంది కదా అంటూ అడిగింది మైసమ్మ. కథేమీ లేదు మేడం, నిజంగా ఈ ఆస్తి మా అన్నయ్య తన ఇష్ట ప్రకారమే నాకు రాసిచ్చాడు అన్నాడు ఆదినారాయణ. అచ్చా, అన్నట్లు తంబి, ఈ దెయ్యాలు భూతాలతో మాట్లాడు విద్య నీకేమైనా తెలుసునా అడిగింది మైసమ్మ. ఏంటి దెయ్యాలతో మాట్లాడాలా? అంటే ఇప్పుడు మా అన్నయ్య ఆత్మని పిలిపించి అతనితో మాట్లాడించమంటాదా ఏంటి అని మనసులో అనుకుని, లేదు అలాంటివేమీ నాకు తెలీదు మేడం ఇన్నోసెంట్గా ఫేస్ పెట్టి అన్నాడు ఆదినారాయణ. మరైతే పెళ్ళాం లేచిపోయిందని బెంగతో గుండెపోటు వచ్చి చచ్చిన రిజిస్టర్ అతను చనిపోయిన 2 రోజుల తర్వాత వచ్చి నీకు ఆస్తి రిజిస్ట్రేషన్ ఎలా చేసిండు అడిగింది మైసమ్మ. ఆ మాటతో నీళ్లు నమిలాడు ఆదినారాయణ. గిడిట్లా నిజం చెప్పడు కానీ నీ ఫ్రెండ్ని తీసుకువచ్చి వీడి మీద చీటింగ్ కేసుతో పాటు వాళ్ళ తాతయ్య అమ్మ నాన్నలను మర్డర్ చేశాడు అని కేసు కూడా పెట్టించు, తర్వాత సంగతి నేను చూసుకుంటా అంది మైసమ్మ. మేడం మేడం క్షమించండి మేడం, ఏదో బుద్ధి తక్కువయ్యి ఆస్తి మీద ఆస్తితో తప్పుడు డాక్యుమెంట్లు సృష్టించాను. కానీ ఆస్తి కోసం మనుషుల ప్రాణాలు తీసేంత దుర్మార్గుణ్ణి కాదు మేడం నేను. ఇప్పుడే ఆస్తి మొత్తం మా అన్నయ్య మనవరాలకి ఇచ్చేస్తాను అని అన్నాడు ఆదినారాయణ. సరే, ఆ పిల్లనికి ఈడకే పిలుస్తాను, ఆమె వచ్చాక ఆమె ఏది చెప్తే అది ఫిక్స్ అని కృష్ణ ఆ పిల్లకి ఫోన్ చేస్తావా అని అడిగింది మైసమ్మ. చేస్తాను మేడం, వచ్చేస్తున్నారు అంది కృష్ణ. ఒక 15 నిమిషాల తర్వాత నందుతో అక్కడికి వచ్చింది మాధవి. వాళ్ళు రావడం చూసి, అమ్మ మాధవి, నన్ను క్షమించు తల్లి అని ఆమె దగ్గరికి వెళ్ళాడు ఆదినారాయణ. అది చూసి షాక్ అయి తర్వాత విషయం అర్థమవడంతో కృష్ణ వంక చూసింది మైసమ్మ. మేడం, కేసు సాల్వ్ అయింది, మీ కోడలి ఆస్తి మీ కోడలికి వచ్చింది, మరి నా ఫీజు సంగతి ఏంటి అంటూ అడిగింది కృష్ణ. ఆమె నెత్తి మీద ఒక్కటి పీకి, అల్లరి పిల్ల అని కొడుకు కోడల్ని దగ్గరికి వెళ్ళింది మైసమ్మ. ఆఫీస్లో పని ఎక్కువగా ఉండడం వల్ల అలసిపోయి కొంచెం రిలాక్స్ అవుదాం అనుకుని తన చైర్లో వెనక్కి జారబడి కళ్ళు మూసుకున్నాడు శౌర్య. ఏంటి శౌర్య, అలసిపోయావా? నీకు ఎన్నిసార్లు చెప్పాను పనులన్నీ నీ ఒక్కడి నెత్తి మీదే వేసుకుని చెయ్యవద్దు అని. ఎప్పుడూ నవ్వులు విరజిమ్మే నీ కళ్ళల్లో ఆ అలసట కనిపించకూడదు శౌర్య. ఆ కళ్ళు అలసిపోతే నా ప్రాణం పోతుంది తెలుసా అని అంటున్న ఎవరివో మాటలు అతని మైండ్లో రన్ అవుతూ ఉన్నాయి. వెంటనే కళ్ళు తెరిచి గట్టిగా అరుస్తూ తన టేబుల్ మీదన్న వస్తువులన్నీ చిందరవందరగా విసిరేశాడు అతను. ఎవరు నువ్వు? ఎందుకు నీడలా నన్ను ఫాలో అవుతున్నావు అని కోపంగా అన్నాడు శౌర్య. క్యాబిన్లో ఏవో శబ్దాలు వినిపించడంతో కంగారుగా క్యాబిన్లోకి వచ్చి అక్కడ అన్ని వస్తువులు చిందరవందరగా పడి ఉండడం చూసి, ఏమైంది బాస్ అని అడిగాడు విజయ్. ఏమీ లేదు, కానీ ఆ డిటెక్టివ్ సంగతి ఏమైంది అని అడిగాడు శౌర్య. అదే పనిలో ఉన్నాను సార్, రేపటిలోగా అన్ని డీటెయిల్స్ మీ ముందుంటాయి అంటూ చెప్పాడు విజయ్. సరే నువ్వెళ్ళు అన్నాడు శౌర్య. శౌర్య ఇంటి ముందు వచ్చి ఆగింది ఒక క్యాబ్. ఆ క్యాబ్ నుండి చాలా కోపంగా దిగి ఆ విల్లాలో అడుగుపెట్టి జయంతి జయంతి అని గట్టిగా అరిచింది లాస్య.
ఏంటి లాస్య వాయిస్లా ఉంది అని గది నుండి బయటికి వచ్చింది జయంతి. ఆ అరుపు విని ఇంట్లో ఉన్న వారందరూ కూడా బయటికి వచ్చి చూశారు. అక్కడ లాస్య కనిపించడంతో అందరి మనసులో ఒకటే ప్రశ్న, ఇంత సడన్గా ఇదెందుకు ఊడిపడింది అని. అసలు నీకు బుద్ధుందా జయంతి? నిన్ను ఎంత మీ అన్నయ్య గారు ప్రేమగా చూసుకుంటే ఆ ప్రేమలో పడి కన్న కూతుర్ని కూడా మర్చిపోతావా అని జయంతి మీద విరుచుకుపడింది లాస్య. హబ్బా, మబ్బు లేని వర్షంలో వచ్చిందే కాకుండా రావడంతోటే మా మీద నా అన్నల మీద పడతావేంటే అని అసహనంగా అంది జయంతి. నీ మీద కాకపోతే ఇంకెవరి మీద పడాలి? మీ మీద బెంగగా ఉంది, నేను వస్తున్నా స్టేషన్కి కారు పంపించమని చెప్పాను కదా, మర్చిపోయావా అంది లాస్య. మర్చిపోలే, గుర్తుంది అంది జయంతి. మరి ఎందుకు పంపలేదు అడిగింది లాస్య. శౌర్య పంపించవద్దని చెప్పాడు చెప్పింది జయంతి. హబ్బా, శౌర్య శౌర్య శౌర్య, శౌర్య అది చేయవద్దన్నాడు, శౌర్య ఇది చేయవద్దన్నాడు, శౌర్య తుమ్మవద్దన్నాడు, శౌర్య దగ్గవద్దన్నాడు. దేశానికి కరోనా వైరస్ లాగా ఈ ఫ్యామిలీకి ఈ శౌర్య వైరస్ ఏమైనా పట్టుకుందా? ఎప్పుడు చూసినా శౌర్య జపం చేస్తూనే ఉంటారు అంది లాస్య. లాస్య అని ఏదో అనబోతున్న జయంతి చేయి పట్టుకుని ఆపేసింది సునంద. మిగతా వారంతా అక్కడ జరిగేదాన్ని సినిమా చూసినట్లు చూస్తూ తర్వాత లాస్య పరిస్థితి తలుచుకుని జాలి పడుతూ ఉన్నారు. ఈ శౌర్య ఒకడు పెదరాయుడు సినిమాలో మోహన్ బాబులా ఫీల్ అయిపోతూ కనిపించిన ప్రతి ఒక్కరికి పనిష్మెంట్స్ ఇస్తూ పోతుంటాడు. ఈసారి నాకు ఆ శౌర్య కనిపించని అసలు సిసలైన పనిష్మెంట్ ఇచ్చి అతను పనిష్మెంట్ అంటేనే భయపడి పారిపోయేలా చేస్తాను అని ఆశ దగ్గరికి వచ్చి, ఏ ఆశ, ఏడేని అన్నా అని అడిగింది లాస్య. ఆమె వైపు చాలా కూల్ లుక్స్తో చూస్తూ, నువ్వు వెనక్కి తిరిగితే నీ ముందుంటాడు చాలా కూల్గా సమాధానం చెప్పింది ఆశ. ఆ మాటతో గొంతులో పచ్చి వెలక్కాయ పడినట్లయ్యి అంటూ భయంగా తల ఊపింది లాస్య. అని చిన్నగా నవ్వుతూ సమాధానం చెప్పింది ఆశ. దాంతో భయంగా వెనక్కి తిరిగిన లాస్యకి చంపేసేలా తననే చూస్తున్న శౌర్య కనిపించాడు. అతను చూసి పై ప్రాణాలు పైనే పోగా హాయ్ బావా అంటూ ఇబ్బందిగా పలకరించింది లాస్య. ఆమెను ఏమాత్రం పట్టించుకోకుండా పైకి వెళ్ళిపోతున్నాడు శౌర్య. విజయ్ ఆమె దగ్గరికి వచ్చి, మేడం మీరు సస్పెండ్ అయిన ఈ 1 మంత్లో కంప్లీట్ చేయవలసిన మీ పెండింగ్ వర్క్స్ అంటూ ఒక 20 బుక్స్ ఆమె చేతిలో పెట్టి, అండ్ ఇది మీరు కట్టవలసిన మెడికల్ బిల్ అని అంటూ అప్పటికే తను ఇచ్చిన బుక్స్ ఆమె మొహం వరకు వచ్చేయడంతో ఆ బిల్ ఎక్కడ పెట్టాలో తెలియక దిక్కులు చూస్తున్నాడు విజయ్. అది తీసి నా నెత్తి మీద పెట్టు అరిచింది లాస్య. సరే మేడం అని ఆ బిల్ ఆమె నెత్తి మీద పెట్టి, ఈ 1 మంత్ మీరు మీ గది దాటి హాల్లోకి కూడా రావడానికి వీల్లేదు. ఫుడ్, స్నాక్స్, జ్యూస్ అన్నీ మీ గదికే వస్తాయి. ఈవినింగ్ 6 to 9 మాత్రం కాఫీ షాప్లో వర్క్ చేయడానికి మీరు బయటికి వెళ్ళాలి అని చెప్పాడు విజయ్. ఏంటి ఏంటి విజయ్, లాస్య కాఫీ షాప్లో వర్క్ చేయడం ఏంటి అని సునంద కంగారుగా అడిగింది. అది మేడం, లాస్య మేడం పబ్లో తన క్లాస్మేట్తో గొడవపడి అతని తలపై బీర్ బాటిల్ పగలగొట్టారు. అందుకే మేడంని కాలేజ్ వాళ్ళు 1 మంత్ సస్పెండ్ చేశారు. అతనికి సంబంధించిన మెడికల్ బిల్ మొత్తం మేడం ఈ 1 మంత్ పార్ట్ టైం జాబ్ చేసి ఆమె కట్టాలి అని సార్ ఆర్డర్ వేశారు మేడం అంటూ చెప్పాడు విజయ్. ఆ మాటతో కోపంతో ఊగిపోతూ ఉన్న లాస్యని చూసి గట్టిగా నవ్వుతారు అక్కడ ఉన్న వారందరూ. అది చూసి, ఏంటి నీకు కూడా నవ్వొస్తుందా అని విజయ్ని కోపంగా చూస్తూ అడిగింది లాస్య. నో మేడం, ఏదో అందరూ నవ్వుతున్నారు కదా అని చిన్నగా అంటున్న విజయ్ మాటకి అడ్డుగా వచ్చి, అందరూ నవ్వుతున్నారని వాళ్ళతో నువ్వు నవ్వు కలపాలా కోపంగా అడిగింది లాస్య. అది మేడం అంటున్న విజయ్తో, అది లేదు ఇది లేదు, ఇవన్నీ పట్టుకుని నా గదిలోకి పద అని తన చేతిలో ఉన్న బుక్స్ అతని చేతిలో పెట్టి తన తలపై ఉన్న బిల్ తీసుకుని చూసి, వామ్మో 50,000 అంటే ఈ బిల్ కట్టే వరకు నేను పార్ట్ టైం జాబ్ చెయ్యవలసిందేనా అని నోరు తెరిచింది లాస్య. హా మేడం తప్పకుండా అన్నాడు విజయ్. నువ్వింకా ఇక్కడే ఉన్నావా? గదిలోకి వెళ్ళమని చెప్పాను కదా అంటూ అతనిపై అరిచింది లాస్య. హా వెళుతున్నా మేడం వెళుతున్నా అని ఆ బుక్స్ తీసుకుని లాస్య గది వైపు నడిచాడు విజయ్. గదిలోకి వెళ్ళి బుక్స్ టేబుల్ మీద పెట్టి వెనక్కి తిరిగి తన ఎదురుగా నిలబడి ఉన్న లాస్యని చూసి, అబ్బా దొరికిపోయానే, ఇప్పుడు ఈవిడ గారి నుండి నేను ఎలా తప్పించుకోవాలి అని మనసులో అనుకుంటూ మౌనంగా ఉన్న విజయ్ని చూసి, ఏంటి మౌనంగా ఉన్నావు? నేను ఎందుకు వాడి తల పగలగొట్టానో నీకు తెలియదా అంటూ సీరియస్గా అతన్ని చూస్తూ అడిగింది లాస్య. లాస్య అసలు ఎందుకు అలా చేసింది? విజయ్కి లాస్యకి ఉన్న మధ్య రిలేషన్ ఏంటి తెలుసుకోవాలంటే నెక్స్ట్ పార్ట్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి ఫ్రెండ్స్. అలాగే ఈ పార్ట్ కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందించండి. నెక్స్ట్ ఎపిసోడ్లో మళ్ళీ కలుసుకుందాం. అప్పటి వరకు bye bye, have a nice day.